Oh my God, voice మ్యూట్లో పెట్టేశానండి, సారీ. అంట. వాయిస్ ఇప్పుడు వినిపిస్తుందా అండి? ఈరోజు శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టాను. శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. సో అందరు తప్పకుండా లైవ్ అంతా చూడండి. తమ్మ వాయిస్ వస్తుంది. Thank you Sai. Fabric వచ్చేసి డోలా సిల్క్ అండి. పీచ్ కలర్ కాంబినేషన్కి ఇది Rama blue colour combination. Border వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ జార్జెట్లో ఉంటుంది క్లాత్ అనేది ఇలా వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి, ఇలా వస్తుంది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడాను. జార్జెట్ అండి, డైలీ వేర్కి అండ్ ఆఫీస్ వేర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పీచ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. అందరూ కూడా లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఇలా ఉంటుంది సార్, ఓకే, ఇలా ఉంటుంది శారీ. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. క్లియరెన్స్ సేల్లో పెట్టాను, సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పీచ్ కలర్ కాంబినేషన్కి Rama blue colour combination. Fabric అయితే ఎక్సలెంట్ ఉందండి మనకి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. లైక్ చేయండి సిస్టర్స్ అందరూ కూడా, జస్ట్ డబల్ ట్యాప్ చేయండి, అందరూ కూడా సపోర్ట్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ చేయండి, నాకు మీ లైక్ నెంబర్ అనేది తెలుస్తుంది. ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్, చాలా చాలా reasonable price, just only four double nine అండి. Four double nine free shipping.
నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. ఇవన్నీ కూడా ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో పెట్టానండి, ఎవరు కూడా మిస్ కావద్దు. పీచ్ కలర్ కాంబినేషన్కి రా Rama blue and peacock blue colour combination అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి, లేదంటే స్టార్టింగ్ వీడియోలో చూపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ జార్జెట్లో ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి. Free shipping all over India. Colour combination కూడా చాలా బాగుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సిందే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చిందండి, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట, రోజ్ ఫ్లవర్స్తో. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా నైస్గా ఉంటుంది శారీ. ఇలా వస్తాయి. లైక్ చేయండి సిస్టర్స్ అందరూ కూడా. ఇలా పళ్ళులో కూడా మనకి రోజ్ ఫ్లవర్స్ అనేవి ఇలా ఇచ్చారండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇందులో కలర్ చూపిస్తానండి. ఈ కలర్ చాలా బాగుంది. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. టుడే ఆర్డర్ చేసుకున్నట్లయితే టుమారో డిస్పాచ్ అవుతుందండి. ఈ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది మనకి. అందరూ కూడా లైక్ చేయండి సిస్టర్స్. లైక్ నెంబర్ ఎవరు కామెంట్ చేయట్లేదు. చూసే వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ఈ కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. జస్ట్ ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది కలర్ కూడా. ఇది లైట్ గ్రీన్ అండి, లైట్ ఆరెంజ్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది శారీ. మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇంతకుముందు మనం చూసిన శారీ లాగానే. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ ప్లస్ షిప్పింగ్ ఉందండి, కానీ కాదు, free shipping all over India. ఇది స్టార్టింగ్లో ఉన్న ప్రైస్, ఇప్పుడు మాత్రం కాదు. Just four double nine free shipping. ఎక్కడికైనా సరే టుడే ఆర్డర్ చేసుకున్నట్లయితే టుమారో డిస్పాచ్ అవుతుందండి. జస్ట్ ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు హోమ్ డెలివరీ అయిపోతుంది. అందరూ లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేయట్లేదు ఎవరు కూడా. ఇలా ఉంటుంది. గివ్ అవే కూడా ఇవ్వాలనుకుంటున్నాను, చాలా డేస్ అవుతుంది, ఇస్తాను ఒకరోజు.
డైలీ వేర్ శారీస్లో ఇస్తానండి గివ్ అవే. కానీ నేను అనుకున్నంత లైక్ లైక్స్ రావట్లేదు. కనీసం ఫిఫ్టీ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న. ఫిఫ్టీ లైక్స్ వచ్చిన తర్వాత తప్పకుండా లైవ్లోనే గివ్ అవే అనేది తీస్తాను నేను. ఇది grey colour, lavender plus grey mixed లా ఉందండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. మన బ్లౌజ్ కూడా ఆరెంజ్ వస్తుంది, కాంట్రాస్ట్ అన్నమాట. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఇలా వస్తుంది బ్లౌజ్. ఫుల్ షైనింగ్ కూడా ఉందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. చాలా చాలా బాగుందండి. Just four double nine free shipping అండి. Four double nine free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది mustard yellow colour with pink colour combination, చాలా డిఫరెంట్ కాంబినేషన్. కట్టుకుంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా రేర్ కలర్ అన్నమాట రావడం. ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Just four double nine free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, ప్లస్ షిప్పింగ్ కాదు, ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం. Daily wear and office wear కూడా, ఫెస్టివల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. Just four double nine. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ కలర్ చూపి ఈ కలర్ కూడా బాగుందండి. ఇది రా Rama green with blue colour అండి. Ink blue colour combination excellent ఉందండి. ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ ఇలా బ్లూ కలర్ వస్తుంది, ఇంక్ బ్లూ కలర్ వస్తుంది. కాంబినేషన్ చాలా చాలా బాగుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్ కలర్.
ఇందులో లాస్ట్ కలర్ అండి ఇక peach colour with Lux green combination. First స్టార్టింగ్లో చూసింది మనం peach colour with peacock blue colour వచ్చింది. ఇది లక్స్ గ్రీన్ అండి, ఎక్సలెంట్గా ఉంది, డిఫరెంట్ కాంబినేషన్, స్మూత్ ఫ్యాబ్రిక్ జార్జెట్లో లాస్ట్ వన్ శారీ అండి. ఫోర్ డబల్ నైన్లో లాస్ట్ శారీ అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. బార్డర్ ఇలా వస్తుందండి. ఇదంతా జరీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే అస్సలు కాదు, టోటల్ జరీ వీవింగ్. ఇది కూడా ప్రింట్ కాదండి, శారీతో మన థ్రెడ్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ అనమాట టోటల్ శారీ అనేది, ప్రింట్ కాదు, వైట్ ప్రింట్ అలాంటివి ఏం కాదు. శారీ సిక్స్ ఉంటుందండి, సిక్స్ మీటరు ఉంటుంది తప్పకుండా, వితౌట్ బ్లౌజ్ అన్నమాట. Just four double nine free shipping. Next మోడల్లో చూపిస్తాను, వేరే మోడల్. ఇందులో ఫోర్ డబల్ నైన్లో శారీస్ ఇంతే ఉన్నాయండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కోటా అండి. కోటాలో సింగిల్ అండి, ఒకటే శారీ ఉంది. ఇందులో చాలా ఉండే అవైలబుల్గా, ఆల్ శారీస్ సాల్డ్ అవుట్ అయిపోయినాయి. జస్ట్ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. కలర్ వచ్చేసి లావెండర్ అండి, dark lavender with beautiful border అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ హార్సెస్ వస్తాయి, కింద వచ్చేసి మనకు పికాక్ డిజైన్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్లో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్తో డిజైన్ వస్తుంది, ఎక్సలెంట్ ఉంది కలర్. పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుందండి, ఫెస్టివల్స్కి కూడాను. కోటా అంటామండి ఫ్యాబ్రిక్, కోటా ఫ్యాబ్రిక్. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి. ఇలా వస్తుంది పైన బార్డర్, నీట్గా సింపుల్గా ఉంది. ఇది పళ్ళు చూపిస్తానండి, ఓపెన్ చేయాలి కదా. శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి, ఫ్లవర్స్ డిజైన్ ఇలాగే వస్తుంది శారీ అంతా కూడా ఇలా. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి, చిన్న చిన్న బూటీస్ డిజైన్తో వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. పళ్ళుకి ఫ్లవర్స్ హెవీగా వస్తాయండి, అంతే. మనకి ఫోల్డింగ్ అనేది పోతుంది. సో జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేసి నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. జస్ట్ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో అండి. స్టార్టింగ్ ప్రైస్ మనకి సెవెన్ ఫిఫ్టీ ఉండే, సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి నచ్చితే.
ఫుల్ షైనింగ్ ఉంటుంది, హెవీ ఉంటుందండి శారీ. వెయిట్ మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇందులో కలర్స్ ఏమి ఉండవండి, single colour single piece. Next sari వచ్చేసి ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా. Orange colour combination with pink colour blouse అండి. ఎక్సలెంట్గా ఉంది. విత్ బ్యూటిఫుల్ పళ్ళు వస్తున్నాయి. పళ్ళు పాటు బ్యూటిఫుల్ బార్డర్ డిజైన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది శారీ అనేది. ఇవంతా కూడా జరీ చెక్స్ అండి. అంతా జరీ చెక్స్ ఉంటాయి. విత్ బనారస్ బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్ ఉంటుంది. ఇదంతా కూడా జరీ అండి, ఎక్కడ ప్రింట్ అయితే కాదు. సిస్టర్స్ అందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. లైక్ నెంబర్ని అందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ యొక్క లైక్తో కొంచెం సపోర్ట్ అవుతుందండి వీడియో అనేది. డబల్ ట్యాప్ చేయండి. జస్ట్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. లైక్ చేయండి తప్పకుండా. లైక్ నెంబర్ కామెంట్ చేయండి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉందండి. రాణి పింక్ అనమాట, డార్క్ రాణి పింక్ ఆరెంజ్. ఇది ప్యూర్ ఆరెంజ్కి పింక్ కలర్ అండి. ఎక్సలెంట్ ఉంది. ఇది మనకు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Just six fifty free shipping అండి. నెక్స్ట్ ఫ్యాన్సీలో అండి, జార్జెట్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీలో కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. రాణి పింక్ విత్ మెంతి green colour combination, pure georgette ఫ్యాన్సీలో ఫ్యాబ్రిక్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి జరీ వీవింగ్తో. శారీలో ఫ్లవర్స్ ఇలా వస్తాయి. డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి, five double nine free shipping. ఇవన్నీ కూడా మనం సిక్స్ ఫిఫ్టీ సేల్లో చేసినామండి. ఇప్పుడు ప్రైస్ తగ్గించినాం అనమాట క్లియరెన్స్ సేల్లో. Just five double nine free shipping అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. రాణి పింక్ విత్ మెంతి ఎల్లో కలర్ అండి. ఇదంతా కూడా మనకి ప్రింట్ కాదండి, టోటల్ జరీ. ఇది జరీ వీవింగ్, ఇదంతా కూడా శారీలో డిజైన్ అనమాట. నెక్స్ట్ శారీ ఇందులో కలర్ చూపిస్తాను. ఆపోజిట్ కలర్ అండి, మెంతి ఎల్లోకి మెంతి గ్రీన్కి మనకి రాణి పింక్ కలర్ అనమాట. ఆపోజిట్ మనకి ఇంతకుముందు చూసిన శారీ పింక్ కలర్కి మెంతి కలర్, ఇది ఆపోజిట్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే రెండు అలా తీసుకోవచ్చు.
ఎవరైనా హోల్సేల్గా శారీస్ కావాలనుకున్న వాళ్ళు పర్సనల్గా వాట్సాప్ చేయండి, నేను చెప్తానండి. హోల్సేల్ ప్రైస్ అనేది కొంచెం టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మినిమం ఒక టెన్ శారీస్ తీసుకోవాలి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదే సెట్ అని ఏం లేదండి, ఏ సెట్లో అయినా అన్ని శారీస్ కలిపి ఒక టెన్ సెలెక్ట్ చేసుకుంటే కూడా ఇస్తాం. నెక్స్ట్ మెరూన్ అండి, maroon with green colour combination. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. డైలీ వేర్కి అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. మెరూన్ విత్ బాటిల్ గ్రీన్ అండి. Just five double nine free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ శారీస్ అండి. ఇది కూడా డోలా క్రష్ అంటామండి. శారీస్ ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చేసి హైలైట్ ఉంటుందండి. ఫుల్ షైనింగ్ వస్తుంది. ఇలా వస్తుంది మనకి, క్రష్లో వస్తుంది అనమాట బార్డర్. షైనింగ్ ఎక్కువ ఉంటుంది. చాలా లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి మనకి, బార్డర్ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి mustard yellow with Rani pink colour combination. చాలా చాలా బాగుంది. ఇలా వస్తుందండి. సేమ్ ప్రైస్ అండి, just five double nine free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ ఎక్సలెంట్ ఉందండి. కలర్ వచ్చేసి ఏంటంటే ఇది పేస్టల్ పేస్టల్ గ్రీనా అట్లా ఉందండి, డిఫరెంట్గా ఉంది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, ఎక్సలెంట్ ఉందండి కలర్ అయితే. విత్ రీజనబుల్ ప్రైస్, మనం బయటకు వెళ్ళేటప్పుడైనా కట్టుకొని వెళ్ళొచ్చు. అండ్ జర్నీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. Just five double nine free shipping. Colour combination అయితే ఎక్సలెంట్ ఉందండి. ఈ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది మనకి. ఈ కలర్కి కాంబినేషన్ రావడం కూడా చాలా బాగుందండి. మనకి బార్డర్ హైలైట్ ఉంటుంది, ఫుల్ షైనింగ్ వస్తుంది అండ్ అలాగే క్రష్ వస్తుందండి. ఇలా ఉంటుంది. Just five double nine free shipping. ఇందులో ఇంతే అండి. నెక్స్ట్ జార్జెట్లో అండి నెక్స్ట్ శారీస్.
జార్జెట్ ఫ్యాబ్రిక్లో కట్ వర్క్ డిజైన్ వచ్చింది మనకి. ప్యూర్ జార్జెట్ అనమాట. క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది. డైలీ వేర్కి అండి, డైలీ వేర్ అండ్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. విత్ టాజిల్స్ కూడా వచ్చినాయి శారీస్కి. ఇలా చమ్కీతో డిజైన్ అనేది వస్తుందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ లాగా చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడాను. ఇలా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. మనకి వర్క్ ఎలా వేస్తారో కంప్యూటర్ వర్క్కి అలా ఉంటుంది. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్, అఫీషియల్గా ఉంటుంది శారీ. కలర్ వచ్చేసి గంధం కలర్ అండి, ప్యూర్ గంధం కలర్, ఎక్సలెంట్ ఉంది. Just five double nine free shipping అండి. కట్ వర్క్ వస్తుంది ఇలా డిజైన్. నేను ఒకసారి ఓపెన్ చేయాలి. ఇలా ఉంటుందండి శారీ వచ్చేసి గంధం colour, just five double nine free shipping. Next colour వచ్చేసి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఇలా వస్తుందండి. కట్ వర్క్ డిజైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. గ్రీన్ షేడ్ అండి. ఇది పిస్తా గ్రీన్ అంటాం కదా, డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. జార్జెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా వస్తుంది. Just five double nine free shipping. Next colour వచ్చేసి లైట్ లైట్ ఆరెంజ్ కలర్ లాగా ఉందండి. పీచ్, లైట్ పీచ్ లాగా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇలా వస్తుంది, ఇలా ఉంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ డోలా అండి. డోలాలో